రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు తగిన న్యాయం చేసింది. దేశంలోనే ఏ రాష్ట్రం చేయని విధంగా కులగణన సర్వేను పక్కాగా చేసి బీసీల లెక్క తేల్చింది. రాష్ట్రంలో నూట ముప్పై నాలుగు బీసీ కులాలు ఉన్నట్లు గుర్తించింది. వారికి జనాభా దమాషా ప్రకారం విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బీసీ బిల్లులను రూపొందించి అసెంబ్లీలో ఆమోదించింది. ఆ బిల్లులను ఆమోదం కోసం గవర్నర్కు పంపింది. అంతటితో ఆగకుండా ఆ బిల్లులను గవర్నర్ ఆమోదించాలని, బీసీ బిల్లును రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని కేంద్రంపై ఒత్తిడి పెంచింది. బీసీ సంఘాలను ఢిల్లీకి తీసుకెళ్లి జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా నిర్వహించింది. అయినా ఇప్పటి వరకు కేంద్ర సర్కారు బీసీ బిల్లుపై నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
ఈ పాఠశాలకు సంబంధించి విశాలమైనటువంటి భవంతులు ఉన్నాయి, విశాలమైనటువంటి ప్రాంగణం కూడా ఉంది. కానీ పాత భవనం ఎప్పుడో పంతొమ్మిది వందల మూడులో కట్టినటువంటి ఈ భవనం చాలా సంవత్సరాలు కావటం వల్ల కొంత శిథిలావస్థకు చేరింది. కొన్ని గదుల్లో పెచ్చులుడి మీద పడతా ఉన్నాయి, కొన్ని గదులు అసలు పాఠాలు చెప్పుకోవటానికి పనికి రాకుండా ఉన్నాయి. అట్లాగే ఈ ప్రాంగణానికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు కూడా అక్కడక్కడ కూలిపోయి, ఇది కొన్ని దుష్ట శక్తులు ఆర్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ సాయంత్రం పూట ఇక్కడ ఈ పాఠశాల ప్రాంగణంలోకి వచ్చి కొంత ఇబ్బంది పెడుతున్నారనేటువంటి సమాచారం కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఇక్కడ చదువుకున్నటువంటి బాల బాలికలు భవిష్యత్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు కాబట్టి మీ భవిష్యత్తు బాగుండాలని, మీరు చదువుకొని ఉన్నతంగా ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మేమంతా ఆశిస్తా ఉన్నాం. అందుకే మీ క్షేమం గురించి ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత కలిగిన ప్రభుత్వంగానే ఈరోజు ఇక్కడ మీ అందరికీ కలిసి ప్రాంగణం చూడటానికి వచ్చాం. నాతో పాటు పెద్దలంతా కూడా వచ్చారు. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత విశాలమైనటువంటి భవంతులు చూస్తా ఉంటే వీటన్నిటినీ కొద్దిగా రిపేర్ చేసుకొని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉన్నదని చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. తప్పనిసరిగా ఈ భవనాలకు సంబంధించిన రిపేర్స్ కూడా మనం చేసుకోవాలి. ఎటువంటి ప్రమాదానికి గురి కాకుండా ఉండే చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా పరిశీలన చేయమని చెప్పి నేను సంబంధిత మంత్రి గారికి, అధికారులకు కూడా సూచిస్తాను. అట్లాగే ప్రస్తుతానికి ఇమ్మీడియట్ గా అసాంఘిక శక్తులు ఈ పాఠశాలలోకి రాకుండా ఈ పాఠశాలకు సంబంధించిన